ఏలూరు జిల్లా Chinthalapudi లో TDP అధినేత చంద్రబాబు Raa Kadili Raa సభలో పాల్గొనాల్సి ఉంది. సభాస్థలి వద్ద Bomb Squad తనిఖీలు నిర్వహించింది. సభాస్థలి సమీపంలో ఉన్న హెలిప్యాడ్ వద్ద కూడా Bomb Squad తనిఖీలు నిర్వహించారు. తనిఖీలు నిర్వహిస్తుండగా ఒక్కసారిగా సిగ్నల్ బజర్ మోగడంతో Bomb Squad అధికారులు కంగుతిన్నారు. వెంటనే హెలిప్యాడ్ మధ్యలో తవ్వకాలు జరిపారు. తవ్వకాలు జరుపుతున్న సమయంలో స్థానికుల్లో ఆందోళన వ్యక్తమైంది. తవ్వకాల్లో ఐరన్ రాడ్ బయటపడడంతో ఒక్కసారిగా అధికారులు, TDP నేతలు ఊపిరి పీల్చుకున్నారు. Chinthalapudi సభ వద్ద హెలిప్యాడ్పై తవ్వకాలు జరపడంతో చంద్రబాబు నాయుడు రావాల్సిన హెలికాప్టర్ ల్యాండ్ అవ్వడానికి తొలుత అధికారులు అనుమతులు మంజూరు చేయలేదు. అనకాపల్లిలో Raa Kadili Raa సభను పూర్తి చేసుకుని వచ్చే సమయానికి హెలిప్యాడ్ను సిద్ధం చేసి చంద్రబాబు హెలికాప్టర్ ల్యాండింగుకు అనుమతి ఇస్తామని అధికారులు తెలిపారు. కాగా మాడుగులలో నిర్వహించిన సభలో చంద్రబాబు మాట్లాడుతూ అరవై నాలుగు రోజుల్లో TDP జనసేన ప్రభుత్వం రాబోతుందని తెలిపారు. ఈ ఎన్నికలు ఏపీ ప్రజల భవిష్యత్తు కోసమేనని వెల్లడించారు. ఎన్నికల్లో రాష్ట్రం ప్రజలు గెలవాలని చంద్రబాబు ఆకాంక్షించారు. రాష్ట్రంలో సైకో పాలన అంతం చేస్తే తప్ప భవిష్యత్తు లేదని స్పష్టం చేశారు. ఇలాంటి సైకో సీఎంను తన జీవితంలో ఎప్పుడూ చూడలేదని తెలిపారు.